ఎందుకు జగన్ ఎందుకు వద్దంటారు?
ఎందుకంటే లైక్ ఇప్పుడు చాలా మందికి డబ్బులు పంచాడు, నేను లేదని చెప్పట్లేదు. అమ్మఒడి అవి ఇవన్నీ పంచాడు. ఇప్పుడు లైక్ మాక్సిమం మన 100% ఓట్లలో మాక్సిమం 50-55% ఈ ఆడవాళ్ళ ఓట్లు ఎక్కువ ఉంటాయి. ఈ అమ్మఒడి తీసుకున్న వాళ్ళకి ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అలా ఇచ్చామంటే ఖచ్చితంగా ఓట్లు పడితేనే ఒక దీంతోనే అలా ఇచ్చారు. నెక్స్ట్ 100% అయితే రాడు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు మేము చాలా అటు మాది తిరుపతి, ఇక్కడ ఏదన్నా డెవలప్మెంట్ అంటే మేము ఇక్కడ దాకా ఎందుకు వచ్చింటాం, ఇక్కడ ఉండేవాళ్ళం.
అసలు ఏం డెవలప్మెంట్ లేదంట ఈ 5 years.
అసలు ఏం లేదు. మాది నగిరి, ఇంకా రోజా ఎమ్మెల్యే అసలు అయితే ఇంకే అసలు ఏమీ లేదు. మేము ఇప్పుడు దాకా ఎవడో ప్రచారం అప్పుడు చూసాం, మళ్ళీ అంతే ఇంకేసారి ప్రచారం అప్పుడు చూసాం, అంతే ఇంకా అయిపోయి ఇక్కడికి లేదు.
ఈసారి అందరూ వ్యతిరేకిస్తున్నారు, సీట్ ఇచ్చారు, గెలుస్తుంది
ఎందుకు రోజాకి సీటా లాస్ట్ దాకా అసలుకి అంత నమ్మకం ఉండేటో ఫస్ట్ ఇవ్వాలి కదా సీటు, లాస్ట్ దాకా ఎందుకు ఆపాలి ఆమెకి? లాస్ట్లో ఇప్పుడు ఇచ్చారు సీట్ ఆమెకి. మా ఊరు ఇంకా టీడీపీ ఎమ్మెల్యే అయితే ఎప్పుడో ఇచ్చారు ఆయన సీటు, ఇప్పుడు ఇచ్చారు ఆయనకి. అంటే ఏంటి గెలవదు బ్రో ఈసారి కూడా, ఎవరు గెలవరు.
అంటే గాలి ముద్దుకృష్ణనాయుడు ఫ్యామిలీలో గొడవల వల్లే రోజా గెలుస్తుంది అనుకుంటున్నారు.
అంతేం లేదు బ్రో. గాలి ముద్దుకృష్ణనాయుడు ఫ్యామిలీ అంటే ఇప్పుడు భాను ప్రకాష్ ఉన్నారు మా ఊరు ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే. ఆయన ప్రతి ఊరు తిరిగి ఏంటి పరిస్థితి కనుక్కున్నాడు. ఇప్పుడు ఆమె వచ్చి ఇప్పుడు మా నగిరి నియోజకవర్గంలో పెద్ద మండలం ఏదంటే విజయపురం మండలం, అది కూడా తెలియదు ఆమె, సీరియస్ తెలియదు అసలు. విజయపురం మండలంకి వచ్చిన ఆమెకే తెలియట్లేదు. మా ఊరు విజయపురం మండలం వచ్చిందంటే ఏ మండలం అడుగుతాను, మమ్మల్ని అడుగుతాను. ఇంకా ఆడేముంటది చెప్పండి, ఏముంటది ఈసారి కూడా. ఓన్లీ నరసింహకి గట్టి గట్టి వాళ్ళే గెలుస్తారు వైసీపీలో. ఈ ఉన్నారు కదా కొంతమంది, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళే గెలుస్తారు. వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కొట్టుకొని పోతారు బ్రో. పోయినసారి కూడా ఈజీగా గెలిచాల్సింది ఏది తెలుగుదేశం పార్టీ, కానీ పవన్ కళ్యాణ్ ఓట్లు గెలిచారు. ఇప్పుడు మా ఊర్లో 1500 ఓట్లతో గెలిచింది రోజు. ఇది పవన్ కళ్యాణ్ బట్టి 4000 ఓట్లు. ఆడ 4000 ఓట్లు ఏడు తెలుగుదేశం వచ్చి గెలిచేది కదా, ఓట్లు చెల్లిపోయిన పోయినసారి. అంతేగా దాని మీద పోయినసారి కూడా
సిట్టింగ్ ఎమ్మెల్యే మారుస్తున్నారు కదా జగన్, దానివల్ల ఏమైనా ప్లస్ పాయింట్ అయితే?
ఏముండదు బ్రో. ఇప్పుడు మీ ఊరు గురించి నీకు తెలియనప్పుడు పక్కన ఊరు నువ్వేం చేస్తావు? నీ ఊర్లో నీకు తెలుసు ఇది ఉంది, ఇది ఉంది, ఇక్కడ ఉందా అక్కడ ఉందా అనేసి. నువ్వు పక్కన ఊరికి వెళ్తే నీకు ఒకటి అర్థం చేసుకొని నువ్వు ఇంక పోయి క్యాంపెయినింగ్ చేసి ఏముంటది కదా, ఏముండదు ఆడ కూడా. పక్కన ఊరికి వెళ్తే నీకు ఏమన్నా తెలుస్తుంది అక్కడ? ఏముండదు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారు.
ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఆయన ఇంతకుముందు వరల్డ్ రికార్డ్ చేస్తారు కదా, లైక్ ఎక్కువ సీట్లు వచ్చి గెలిచి, ఆయనే చెప్పాడు పవన్ కళ్యాణ్ నువ్వు రావాల్సిన అవసరం లేదు, నేను గెలిపించి నీ చేతుల్లో పెడతాను అని. అక్కడ కూడా ఇప్పుడు వ్యతిరేకలు జరుగుతున్నాయి, ఎందుకంటే నువ్వేంది పక్కన వాళ్ళ సీట్లు లాక్కునేదని. కానీ లాస్ట్ దాకా కుదరదు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
Alliance TDP plus minus?
Plus minus అంటే ఖచ్చితంగా ప్లస్ బ్రో, మైనస్ అయితే కాదు, ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది. ఎందుకంటే అలా ఇప్పుడు అలా రాకపోతే మళ్ళీ ఏదో ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు, వైసీపీ ఏదో ఒకటి చేస్తుందని అలా వస్తారు. అలా రాకపోతే కష్టం అవుతుంది, టీడీపీ కష్టం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా మంచి బేస్ పెరిగింది, ఎందుకంటే వాయిస్ రేజ్ చేస్తాడు ఆయన కూడా, డబ్బులు ఆశించకపోయినా వాయిస్ రేజ్ చేస్తాడు కదా, అందుకనేసి ఖచ్చితంగా అటుపక్క ఓట్లు చీలే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇద్దరు కలిసి వచ్చారు.
Gudivada Amarnath Reddy
అంత
IT minister. Kodali Nani comments.
పడాలని ఇప్పుడు ఫస్ట్ చూడండి బ్రో, వాళ్ళు నువ్వు ఏమన్నా అంటే నీ మధ్యలో నా మధ్యలో ఉంటాయి కానీ ఫ్యామిలీకి పోవడం, ఫ్యామిలీ జోలికి పోవడం, అదే అన్నయ్య. ఇప్పుడు వీళ్ళు మాట్లాడితే అప్పుడు నువ్వు మాట్లాడు, అది తప్పులేదు. అంతేగాని వీళ్ళు మాట్లాడకముందు నువ్వు మాట్లాడితే అది బాగోదు బ్రో. నాకు తెలిసినంతవరకు వీళ్ళందరూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెచ్చిపోతాడు బ్రో, 100% పవన్ కళ్యాణ్ రెచ్చిపోతాడు. కానీ చంద్రబాబు నాయుడు చేయాల్సింది ఏంటో తెలుసా, ఆయన్ని ఆపకూడదు. ఆపకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో అంటే పవన్ కళ్యాణ్ గమ్మున ఉంటాడు. లేదనుకుంటే నువ్వు ఆపావంటే, ఒకప్పుడు పరిటాల రవిని ఆపారు, ఏమయ్యాడు? పరిటాల రవి చనిపోయారు, చంపేశారు. అలానే ఆపకూడదు పవన్ కళ్యాణ్, అస్సలు ఆపకూడదు. రెచ్చిపోతే పవన్ కళ్యాణ్ రెచ్చిపోయినప్పుడు రెచ్చిపోవాలంటే
నారా లోకేష్ యాత్ర ఎంతవరకు ప్లస్ అవుతుంది?
బ్రో ఆయన ప్లస్ అది బ్రో. ఆ యాత్ర కానీ చేయకపోయింటే మాత్రం చాలా కష్టం అయ్యేది. ఆయన చేశాడు కాబట్టి చాలా మంది కలుపుకుంటూ వెళ్ళాడు కాబట్టి ప్లస్, చాలా ప్లస్ ఆయన. అది కాకుండా ఇంకోటి ఏమరా అంటే చంద్రబాబు నాయుడు నీకు జైలు ఇప్పించారు కదా, అదో ప్లస్ అయింది. అది అది వేయకుండా కన్నా ఏదన్నా చెప్పిండొచ్చు కానీ అది వేసాడు. ఇంకా మొత్తం ఒకటి బ్రో, 170 కాదు కదా, మాక్సిమం 50 సీట్లు రావడం కూడా కష్టం. నాకు తెలిసిన పెద్ద పెద్దలు కావాలి బ్రో, జగన్, ఈ కొడాలి నాని, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, వీళ్ళందరూ గెలవాలి బ్రో. గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి. వీళ్ళు 150 మంది ఉంటే వాళ్ళు 30 మంది ఉన్నారంటే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఏం బాధ అనేది. వాళ్ళు ఎంత తప్పు చేస్తారో అప్పుడు తెలుస్తుంది. తెలియదు అసెంబ్లీకి వెళ్తే తెలుస్తుంది.
సంపూర్ణ మద్యపాన నిషేధం.
ఓ అది మద్యపాన నువ్వు నిషేధం చేసావంటే నీకు అసలు నీకు గవర్నమెంట్కి వచ్చేదే అక్కడి నుంచి బ్రో. మళ్ళీ అక్కడి నుంచి దాన్ని నిషేధం చేసి ఇంకెక్కడి నుంచి వస్తుంది బ్రో. ఇప్పుడు మా ఊరు సైడ్ ఎలా అంటే ఇప్పుడు 1000 రూపాయలు వచ్చిందంటే 700 ఇంట్లో వేస్తాడు, 300 వెళ్ళి వైన్ షాపులు పెడతాడు. అలా 300 ఒకడు 300 పెడితే, కానీ మా ఊరు సైడ్ ఏం లేదు బ్రో, అంతా లైక్ ఎలా అంటే అంత తమిళనాడు వైన్స్ ఉంది మాకు తమిళనాడు పక్కన తమిళనాడు వైన్స్కి వెళ్ళిపోతారు చాలా మంది. మన వల్ల వాళ్ళకి లాభం, ఎందుకంటే ఏం ఉండదు, ఇంకా ఏం లేదు అసలుకి. తమిళనాడు వైన్ షాప్ పక్కనే ఉంటుంది, ఈ వైన్ షాప్ పక్కనే ఉంటుంది. ఆడ జనం ఉంటారు, ఇక్కడ జనం ఉంటారు, ఏడో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా. ఈ కొన్ని కొన్ని మంచి మంచి బ్రాండ్స్ అవి అయితే దొరుకుతాయి కూడా, ఏదో ఒకటి రెండు దొరుకుతాయి. ఈ రోజు స్టాక్ ఉంటే రేపు ఉండవు స్టాక్.
అదంతా చేయ బ్రో, అదంతా ఒట్టి మాట బ్రో. అది చేశాడంటే దానికి కొన్ని కోట్లు లాస్ అవుతుంది.
Job calendar.
ఏమో బ్రో, జాబ్ కావాలంటే ఇప్పుడు ఏం రాలేదు, ఏం ఉండవు బ్రో. ఏముంది బ్రో జాబ్ ఇవ్వడానికి? ఆడ ఏపీలో ఏముందని ఇవ్వడానికి చెప్పండి మీరు. అసలు ఏమన్నా ఒకటన్నా, ఇప్పుడు నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, ప్రస్తుతానికి ఇక్కడ ఐటీసీ కోహినూర్లో పనిచేస్తాను. అలాంటి ఏదైనా ఒక్క హోటల్ చెప్పకూడదు, హోటల్ ఒక్కడన్నా ఉంది? ఒక్కటన్నా తిరుపతిలో ఏదో రెండో ఒకటి ఉంది, ఇంకెక్కడన్నా ఉంది? గుంటూరు కానీ విజయవాడ కానీ, విజయవాడలో ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు తిరుపతి డెవలప్ చేస్తే తిరుపతి ఇక్కడే కానీ అసలు హోటల్స్ లేవు, ఏం ఫీల్ లేదు. లైక్ బ్రో వెళ్తే వెళ్తే అందరూ ఇప్పుడు బ్రో మీరు ఎక్కడన్నా చూసుకోండి బ్రో, ఆంధ్ర నుంచి తమిళనాడులో కానీ హైదరాబాద్లో కానీ, హైదరాబాద్ లో తమిళనాడు, బెంగళూరు ఇటు పక్క చాలా మంది ఉంటారు మనల్ని. వచ్చి అసలుకి ప్రతి కాలేజీలో మన వాళ్ళు ఉంటారు. నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చదివాను. అసలు అక్కడికి వెళ్తే మెజారిటీ తమిళ కానీ తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. ఎక్కడ పోయినా తెలుగు వాళ్ళు కనిపిస్తున్నారు. అలా ఉంది పరిస్థితి. లేదు బ్రో.
షర్మిలా గారి కామెంట్స్ ఏ విధంగా చూడాలి జగన్ మీద?
షర్మిల ఆమె అయితే ఇంకా బ్రో, ఆమె గెలిస్తే తిరుపతి ఇది క్యాపిటల్ చేస్తా ఉంటుంది. తిరుపతి ఏముందని చేస్తున్నా క్యాపిటల్? ఏం లేదు బ్రో, ఊరికే మాక్సిమం పెరిగితే ఇప్పుడు షర్మిల గారు చెప్పే వల్ల ఏమన్నా జగన్ కి కొద్దిగా ఒక 1,00,000 ఓట్లు, 1,00,000 50 ఓట్లు, 30 ఓట్లు, 40 ఓట్లు చీలుతాయి అంతేగాని దాని నుంచి ఏముండదు.